బుద్ధి భేదాన్ని కవి ఈ పద్యంలో అత్యంత రమణీయంగా వివరిస్తున్నాడు. హాళిని పుట్టు బుద్ధి తిరమైన విధంబున పెట్టుబుద్ధులా వేళకంతెగాని మరి వెంకకు నిల్వవు హేమకాంతి ఎన్నాಳುలకుండుగాని ఒకనాడు పదంబడి సానబట్టినన్ తాళుకయుండునే ఇనుప తాటకు ఛాయలు పోక భాస్కరా. భాస్కరా, మానవునికి పుట్టుకతో వచ్చిన బుద్ధి స్థిరంగా నిలిచి ఉంటుంది. కృత్రిమ బుద్ధులు అంటే తెచ్చిపెట్టుకున్న బుద్ధులు ఆయా సమయాలకే పరిమితమై ఉంటాయి తప్ప ఆ తర్వాతి కాలానికి నిలువవు. బంగారానికి ఉండే వన్నె శాశ్వతంగా ఉంటుంది. ఇనుపరేకును సానపట్టగా వచ్చిన తళుకు కొంచెం సేపే ఉంటుంది కానీ ఎల్లకాలము ఉండదు కదా. ఇనుము బంగారము లోహజాతివే అయినా పుట్టుకతో ప్రకాశించేది బంగారం, వరవడితో మెరిసేది ఇనుము. అందుకే బంగారానికి జాతరూపమని పేరు. ఇనుము మాత్రము అయోమయం కదా. అలాగే వ్యక్తులు సజాతీయులే అయినా బుద్ధులు వేరువేరు. పుట్టుబుద్ధి పొల్లల్లో పెట్టేదాకా నిలిచి ఉంటుంది. పెట్టుబుద్ధి అంటే ఒకరు చెప్పగా విన్నటువంటిది లేదా ఒకరిని చూసి అనుకరించినటువంటిది అని అర్థము. అలాంటి పెట్టుబుద్ధి తాత్కాలికంగా ఉండేదే కానీ శాశ్వతంగా నిలిచేది కాదు. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.